హాయ్ అండి, Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? మేము అందరం బాగున్నాం. అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మీకు చూపించబోయేది పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి కూడా నచ్చే ఐటెం అనమాట, ఏడుచెలగుళ్ళు అచ్చు. మీకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, ఏడుచెలగుళ్ళు అచ్చుకి మనకి ఏడుచెలగుళ్ళు ఒక అర కేజీ ఏడుచెలగుళ్ళు, అలాగే ఒక అర కేజీ బెల్లం, అలాగే నేను ఒక 100 గ్రాములు నువ్వులు, తెల్ల నువ్వులు అన్నమాట, ఒక 2 స్పూన్లు నెయ్యి, కొద్దిగా లాలిక్కాయల పొడి, పంచదార వేసి నేను గింజల్ని పౌడర్ చేసి ఉంచాను అనమాట. అలాగే మనం వంట సోడా ఒక స్పూను వంట సోడా. మనం ఇవి గింజలు అయ్యి ఎలా వేపుకోవాలో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూడండి. మనకి దీని మీద బాణీ పెట్టేసుకుని మనం ఒక అర కేజీ ఏడుశెల్ల గుళ్ళు ఇందులో పోసేసుకుని స్లోగా చిన్న మంట మీద చక్కగా మనం వేపుకుందాం. ఇవి మనం స్లోగా చిన్న మంట మీద వేగాలన్నమాట. మనకి ఈ గింజలు వేగినట్టు ఎందుకు ఎలా తెలుస్తాయి అంటే మనకి చిట్టపిట్టలు ఆడుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మనకి గింజలు కూడా మనకి వేడెక్కినవి వేగినవి కూడా తెలాలంటే చిట్టపిట్టలు ఆడుతూ ఉండి గింజ నుంచి పొట్టు వేరవుతుంది అన్నమాట, తేలుతుంటాయి. అప్పుడు మనకి వేగినట్టు తెలుస్తుంది. స్పీడ్గా పెట్టేసుకుని మనం వేపేసుకుంటాం వల్ల ఏమవుతుందంటే లోపలంతా పచ్చిగా ఉండిపోద్ది, పైన అంతానేమో మాడిపోద్ది అన్నమాట. మనం కొంచెం ఇలాగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. లేదంటే ఒక గింజలో కొన్ని ఎగుతాయి, కొన్ని ఏమో ఏగం. ఓకే అండి, మనం ఈ లోపల మళ్ళీ ఒక్కొక్కటి ప్లాస్టిక్ది కవర్ ఒకటి వేసుకుని దానికి నెయ్యి అది రాసుకుని రెడీ చేసి పెట్టుకుందాం. మీకు చూపిస్తాను ఎలా చేయాలో చూడండి. ఇదిగో మనకి ఇలాంటిది ఒక కవరు మనకి వెడల్పుగా కొంచెం వేసుకుని మనం ఇందులోకి నెయ్యి ఉంది కదా, కొంచెం నెయ్యిని మనం పేపర్కి రాసుకుని ఉంచుకుందాం.
మనం చేతితోటైనా సరే మనం కొంచెం పలసగా ఇలా పామేసుకుంటే, ఎందుకంటే కవర్ కంటుకుపోకుండా ఉంటుంది అనమాట. మనకి ఇది కొంచెం పలసగా బాముకుంటే చక్కగా ఎక్కడా కూడా అంటుకోపోదు అనమాట. ఇది చిక్కగా ఉన్న దాని మీద కొంచెం ఎక్కువ తక్కువ కనపడుతుంది. చక్కగా పామేసి ఉంచేసుకున్నాం. అలాగే కొంచెం మనం మళ్ళీ ఇవి వేసుకుందాం. ఓకేనా? ఇది అలాగా మనం పామేసి ఉంచేసుకుందాం. మళ్ళీ దానిపైన ఇంకొక కవరు వేసి నొక్కుంటానికి కూడా రెడీ చేసి ఉంచుకుందాం. చూసారా, మనకి చిటపట్లు ఆడుతున్నాయి. మనకి ఇలా చిటపట్లు ఆడుతున్నాయి అంటే మనకి వేగినట్టు అనమాట. మనకి డౌట్ ఉంటే ఏమన్నా కొంచెం ఇదిగో చూసారా, గింజ ఇలాగ అనుకునే దేవుడికి కొబ్బరి కూడా ఊడిపోయింది. మనకి ఇవి వేగినాయి అనమాట. మంచి కమ్మగా టేస్టీగా ఉండాలంటే మనకి గింజలు అన్నీ కూడా సమానంగా ఏగాలి. కొంచెం మనకి ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సిమ్లోనే వేపుకోవాలి. మనకి ఇప్పుడు ఇది వేగిపోయినాయి. గ్యాస్ కట్టేసి మనం ఇప్పుడు ఒక క్లాత్లో పోసుకుందాం. మనకి ఇప్పుడు ఇలాంటిది ఒక కవర్లో ఇలా పోసేసుకుంటే చక్కగానే కొద్దిగా ఒక నిమిషం అలా చల్లారనిద్దాం. ఇప్పుడు మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టేసుకుని అలానే గ్యాస్ వెలిగించేసుకుని మనకి నువ్వులు ఉన్నాయి కదా, ఈ నువ్వులు కూడా కొద్దిగా ఏగనిద్దాం. ఇవి కూడా చిటపట్లాడితే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మనకి పిల్లలకి కట్ట పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఇందులో నువ్వులు మనిషి ఐరన్ ఫుడ్ కదా, మనకి ఏడుశెల గుళ్ళు కూడా ఇందులో వేసుకుంటే చక్కగా మంచి టేస్ట్ టేస్ట్ వస్తుంది, బలానికి బలం అన్నమాట. మనకి కొంచెం చిటపట్లాడనిద్దాం. ఇదిగో మనకి చిటపట్లాడుతున్నాయి చూసారా గింజలు చక్కగా. ఈసారి గ్యాస్ కట్టేసుకుందాం. ఈ వేడికి కూడా కొంచెం ఎక్కువ ఏగుతాయి అన్నమాట. ఇంకా ఇదిగో చూసారా కలర్ టక్కన మారిపోతుంది. మనం వీటిని వేరే దాంట్లో కూడా తీసేసుకుందాం, ఎందుకంటే ఇందులోనే ఉంచేస్తే ఎక్కువ మళ్ళీ మాడిపోతాయి అన్నమాట.
చూసారు, మంచి కలర్ వచ్చినాయి. ఈ కొత్త ఇలాగ మనం పక్కన పెట్టేసుకుని ఇందులో మనం బెల్లం కూడా వేసేసుకుందాం. అర కేజీ బెల్లం, ఆర్గానిక్ బెల్లం అండి. మేము ఇవే వాడతాము. మనకి ఎందుకంటే బెల్లంలో పంచదార తెలుస్తుంటుంది కదా, కలవకుండా. ఇందులో మనం వాటర్ గట్రా ఏం పోయక్కర్లేదు. అలా మనకి పానకం ఆటోమేటిక్గా ఈ వేడికే వచ్చేస్తుంది అనమాట. మనకి ఇది పానకం రెడీ అయ్యే లోపల మనం ఇక్కలు కూడా గ్యాస్ వెలిగించేసుకుని పెట్టేసుకుని చిన్నగా పెట్టుకుని లోపల ఇది వేగుతూ ఉంటుంది మనకి. లోపల పానకం రెడీ అయ్యేటప్పుడు కొంచెం టైం పడుతుంది కదా, ఉన్నాయన్నీ మనకి ఇక్కలు కూడా ఎలా లైన్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఈ ఇక్కలు మనకి ఇలా ఇందులోని కచ్చిపులో పోసేసుకున్నాం కదా, చక్కగా ఇలా పెట్టేసుకుని ఇలా గట్టిగా కొట్టేసుకుని మనం ఇలా ఇలా ఇలాగ మనం కొట్టేసుకుంటే చక్కగా పొట్టు ఊడిపోద్ది. అలాగే రెండు చెక్కలు చక్కగా అవుతాయి అన్నమాట. ఇదిగో మనకి చక్కగా కొబ్బరంతా ఊడిపోయి రెండు చెక్కలు అయిపోయింది చూసారా చక్కగా. ఈసారి మనకు సేట ఉంటే సేట, లేదంటే పళ్ళులో ఉంటే పళ్ళులోనే వేసుకుని సెరుగు వేసుకుని తెచ్చేసుకుంటాం. ఇది మనకి శుభ్రంగా చక్కగా పొట్టు వచ్చేసింది, పేర్ల కింద చక్కగా అయిపోయింది కదా. ఈసారి మనకి పానకం కూడా రెడీ అయిపోతుంది. మనం ఇలాగ నీళ్ళలో వేసుకుని చూసుకోవాలన్నమాట. మనకి ఇలాగా కొంచెం ఇంకా మెత్తగా ఉంది, ఇంకా కొంచెం రావాలి. మనకి టక్కుమని కొట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇంకా కొద్దిగా లాస్ట్లో మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. మనకి ఇలా చేతిలో ఇలాగ అనేదడికి పట్టుకుమని ఎరగాలి. ఇంకా కొంచెం కొద్దిగా ఓకే, ఇంకా కొంచెం సాగుతుంది. మనకి వేడి వేడిది అయితే కొంచెం అదిగో ఇరుగుతుంది చాలు మనకి. ఇప్పుడు ఇందులో మనం నెయ్యి పోసుకున్నాం కదా, 2 స్పూన్లు నెయ్యి, అలాగే సోడా, లాలిక్కాయల పొడి, ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు, అలాగే నువ్వులు కూడా పోసేద్దాం. వేరుశెనగ గుళ్ళు కూడా వేసేద్దాం చక్కగా. ఇదంతా మొత్తం ఇప్పుడు గ్యాస్ కట్టేసుకుని మొత్తం అంతా కలిపేసుకుందాం. దీన్ని మనం టైట్ అయిపోకుండానే ప్లాస్టిక్ కవర్ మీద పోసేసుకుందాం. మనకి ఎంత దలసరి కావాలో దాన్ని బట్టి మనం సైడ్లు లోపలికి అలాగా మనం కొద్దిగా ఇలాగ అనుకుంటే సమానంగా వస్తుంది అన్నమాట. మనం ఈ వేడి మీదే మనం కట్ చేసేసుకుందాం. ఇలాగా ఒక 10 నిమిషాలు మనం వదిలేద్దాం. వదిలేసాక ఆరిన తర్వాత అప్పుడు ముక్కలు తీద్దాం. మనకి అచ్చు వచ్చేసింది. చూసారా, చక్కగా నువ్వుపప్పు మనకి వేరుశెనగ గుళ్ళు కలిపి వచ్చిందన్నమాట. ఇంకా కొద్దిగా గోరెచ్చగా ఉన్నాయి మనకి.
మనకి చక్కగా ముక్కలు వచ్చేసినాయి. గార్నిష్ చేసేసుకుందాం. చూసారా, మనకి నువ్వుపప్పు ఏడుశనగ గుళ్ళు అచ్చు మనకి తయారు చేసే విధానం, చేసే విధానం, మీకు కావాల్సిన పదార్థాలు అన్నీ చూపించాను మీకు. మీరు కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఇలాగా మీరు కూడా చేసుకుని మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమనండి. నేను ఏ ఐటెం చేసినా మీ ఫోన్లోకి వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనండి, మళ్ళీ ఇంకొక ఐటెంతో మీ ఎదురుకు వస్తా. బాయ్.